క్రీస్తు యేసుకు కలిగిన మనసు మనం కలిగి లేమంటే అండి. ఈరోజు ఇక్కడ కూర్చున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ యవనస్తుడా, ప్రియ యవనస్తురాలా, నువ్వు ఎవరివైనప్పటికీ, నీ పరిస్థితులు ఏదైనప్పటికీ, నీ స్థితిగతులు ఏదైనప్పటికీ, పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ నిలబడే వ్యక్తుల్ని మీరు చూసినప్పుడు ఆ వాక్యం మీలో ఫలించదు. కానీ ఇక్కడ నిలబడే వ్యక్తుల్ని మీరు చూడకూడదు. కానీ ఆ గుండా ఏ మాట అయితే వస్తుందో, వారి నోటంట ఏ మాట అయితే వస్తుందో ఆ మాటను మనం స్వీకరించినప్పుడు మాత్రమే మన జీవితం ఆశీర్వాదకరంగా మారుతుంది. క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు ఈరోజు మనకి లేదంట. నేను చాలా బాగా పాటలు పాడుతున్నానే, చాలా బాగా వాక్యం చదువుతున్నాను, దేవుని యొక్క సన్నిధిలో ఉంటున్నాను, స్తుతి ఆరాధన చేస్తున్నాను, వాక్యం చదువుతున్నాను, వాక్యం చెప్తున్నాను అని అనుకుంటున్నా. కానీ క్రీస్తు యేసుకు కలిగిన మనసు ఈరోజు నీకు లేదు. కాబట్టే ప్రభు నిన్ను హెచ్చరిస్తున్నాడు. ఆయనకు కలిగిన మనసు ఈరోజు మనకు ఉందా లేదో ఒకసారి నీకు నువ్వుగా ఆలోచించు. నీ పరిస్థితులు అన్నీ నీకు తెలుసు, నీ మనస్సాక్షి నీకు తెలుసు. నీ మనస్సాక్షి నిన్ను అడుగుతుంది ఈరోజు, క్రీస్తు యేసుకు కలిగిన మనసు నీకు కలిగి ఉన్నావా?